అనగనగా ఒక ఊళ్ళో మునయ్య అనే పేదరైతు ఉన్నాడు. అతనికి తాతల కాలం నాటి నుండి వచ్చిన ఒక పూరిపాక, దాని ముందు విశాలమైన పెరడు ఉంది. మునయ్య ఆ పెరట్లో రకరకాల కూరగాయ మొక్కలు నాటాడు. ఆ కూరగాయ మొక్కలు ఏపుగా పెరిగి కాపుకు వచ్చాయి. ఒకరోజు ఉదయం మునయ్య కూరగాయ మొక్కలకు నీళ్లు పోస్తూ ఉండగా ఆ ఊరు జమీందారు గారి పాతకాలం నాటి గుర్రబండి వచ్చి అతని ఇంటి ముందు ఆగింది. ఆ బండిని చూసిన మునయ్య ఆశ్చర్యపోతూ ఉండగా ఆ బండిలో నుండి జమీందారు గారి భార్య దిగింది. అది చూసి మునయ్య హడావిడిగా నడుముకు తువాలు కట్టుకుని ఆమె దగ్గరకు వెళ్ళాడు. జమీందారు గారి భార్య అతని పేరు అడిగి తెలుసుకుని, చూడు మునయ్య, నీ పూరిపాకను పెరటితో సహా నాకు అమ్ముతావా అని అడిగింది. మునయ్య ఆశ్చర్యపోయాడు. ఆమె అడిగిన దానికి జవాబు చెప్పలేదు. ఆమెకు తన పూరిపాకతో సహా ఏం పనో అతనికి అంతు చిక్కలేదు. తర్వాత ఆమె ఇలా అంది, నువ్వు డబ్బు గురించి సందేహించక్కర్లేదు, మొత్తం ఇంటికి ఐదు వేల రూపాయలు ఇస్తాను అని అంది. మునయ్య ఆమె మాటలకు చెవులను తడుముకున్నాడు. తను విన్నది నిజమేనా అని అనుకున్నాడు. ఆ పూరిపాకకు ఎవరు రెండు మూడు వేల కంటే ఎక్కువ ఇవ్వరు. అందుకని ఆమె ఐదు వేల రూపాయలు అనేసరికి అతనికి నోట మాట రాలేదు. మునయ్య ఏం మాట్లాడకుండా నుంచోవడం చూసి ఈ డబ్బు సరిపోలేదు కాబోలు అని అనుకుని, సరే ఏడు వేల రూపాయలు ఇస్తాను అని అంది జమీందారు భార్య. మునయ్యకు మూర్ఛ వచ్చినంత పని అయింది. ఏడు వేల రూపాయలు, అంత డబ్బుతో ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు అని అనుకున్నాడు మునయ్య. మునయ్య అప్పటికీ మాట్లాడకపోయేసరికి జమీందారు భార్య విసిగి, ఆఖరుగా చెప్తున్నాను, మొత్తం పదివేల రూపాయలు ఇస్తాను, నీ పూరిపాక ఇస్తావో ఇవ్వవో ఇప్పుడే చెప్పు అని అంది. మునయ్య అందుకు అంగీకరించినట్టు తల ఊపి, అమ్మగారు, రేపటి లోపల పాకను ఖాళీ చేసి వెళ్ళిపోతాం, మీరు రేపటి సాయంత్రం వచ్చి దీన్ని స్వాధీనం చేసుకోండి అని అన్నాడు. సరే అలాగే, ఈరోజు సాయంత్రం వచ్చి డబ్బు ఇస్తాను అని జమీందారు భార్య గుర్రబండి ఎక్కి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోగానే మునయ్య ఆనందంతో ఇంట్లోకి వెళ్ళి తన భార్యతో, మనకు అదృష్టం కలిసొచ్చిందోయ్ అంటూ ఎగిరి గంతులేశాడు. జమీందారు గారి గుర్రబండి మునయ్య ఇంటి ముందు ఆగినప్పటి నుంచి ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ వారి మాటలు విన్నారు. వారందరూ మునయ్య దగ్గరకు వచ్చి, ఈ పాకను జమీందారు గారికి నిజంగానే అమ్ముతావా అని అడిగారు. జమీందారు గారు పదివేల రూపాయలు ఇస్తానన్నారు, అందుకు అమ్మకుండా ఎలా ఉంటాను అని అన్నాడు మునయ్య. మునయ్య, నీ తెలివి తెల్లారినట్లే ఉంది. నీ పూరిపాకకు పదివేల రూపాయలు ఎందుకు ఇస్తున్నానన్నారో కాస్తన్నా ఆలోచించావా? జమీందారు గారి భార్య ఏ లాభం లేకుండా అంత డబ్బు ఎందుకు ఇస్తుంది? నీ పాకలోనో నీ పెరట్లోనో ఏవో నిధి నిక్షేపాలు ఉన్నట్టు ఆవిడికి తెలిసి ఉంటుంది, అందుకే అంత డబ్బు ఇస్తుంది. నువ్వు వెర్రివాడివి కనుక అమ్మేయడానికి ఒప్పుకున్నావు.
చూడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ నువ్వు ఈ పాకను అమ్మకు. ఆ నిధి నిక్షేపాలు ఎక్కడున్నాయో వెతికి నువ్వే తీసుకో. ఆమె ఇచ్చే పదివేల రూపాయల కోసం ఆశపడకు అని చుట్టుపక్కల వారు మునయ్యకు సలహా ఇచ్చి మునయ్యను అయోమయంలో పడేసి వెళ్ళిపోయారు. ఇరుగు పొరుగు వారు వెళ్ళిన తర్వాత మునయ్య ఆలోచనలో పడ్డాడు. అతని భార్య ఇలా అంది, వాళ్ళు చెప్పింది నిజమే. ఆవిడ పదివేల రూపాయలు పెట్టి మన ఇల్లే ఎందుకు కొంటుంది? వాళ్ళకి ఇంతకన్నా తక్కువకు చాలా ఇళ్ళు దొరుకుతాయి కదా అని అంది. సాయంత్రం జమీందారు గారి పాలేరు డబ్బు తీసుకుని వచ్చాడు. మునయ్యకు డబ్బు ఇవ్వబోతూ ఉండగా భార్యాభర్తలిద్దరూ తమ పాకను అమ్మే ఉద్దేశం లేదు అన్నారు. పాలేరు ఏమీ అనకుండా వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఒక పెద్ద లాంతరు వెలిగించి పెరట్లోని కూరగాయల మొక్కలన్నీ పీకి పారేశాడు. పెరడంతా లోతుగా తవ్వి చూశాడు. ఏమీ దొరకలేదు. పాక లోపల కూడా తవ్వాడు. అక్కడా ఏమీ దొరకలేదు. ఇంటి పైకప్పు కూడా పీకి పారేశాడు. అయినా ఫలితం దక్కలేదు. ఇంతలో తెల్లవారిపోయింది. అనవసరంగా జమీందారు గారి భార్య ఇచ్చే పదివేల రూపాయలు చెడగొట్టుకున్నాం అని మునయ్య దంపతులు బాధపడ్డారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు వెళ్ళి జమీందారు భార్యతో పాకను అమ్ముతానని చెప్పు. ఐదారు వేలు ఇస్తానన్నా సరేనని ఒప్పుకో అని అంది మునయ్య భార్య. మునయ్య జమీందారు గారి ఇంటికి వెళ్ళి ఆయన భార్యతో ఇలా అన్నాడు. నిన్న మీ పాలేరు వచ్చినప్పుడు పాకను అమ్మనని చెప్పాను. ఇప్పుడు పాకను అమ్మాలనుకుంటున్నాను అని అన్నాడు. ఆ మాటలకు ఆమె చిన్నగా నవ్వుతూ, ఇంకా నీ పాక నాకెందుకు, పందెం ఎలాగూ ఓడిపోయాను అని అంది. బుద్ధి లేక ఇరుగు పొరుగు వారి మాటలు నమ్మి చెడిపోయాను. మీకు తోచినంత ధర ఇప్పించండి అని ప్రాధేయపడ్డాడు మునయ్య. ఆమె తనకు జమీందారుకు మధ్య జరిగిన పందెం గురించి చెప్పింది. జమీందారు గారి గుర్రబండి తాత ముత్తాతల కాలం నాటిది. ఆమె కాపురానికి వచ్చినప్పటి నుండి కొత్త బండి జమీందారు గారి చేత కొనిపించాలని అనుకుంది. కానీ జమీందారుకు ఆ పాత బండి అంటే ప్రాణం. ఆయన తాతగారు ముత్తాతగారు అందులోనే తిరిగేవారు. పూర్వీకుల నుంచి వస్తున్న వస్తువులను ఎవరూ వదులుకోరు, అమ్ముకోరు. ఆఖరికి మన ఊరి చివర ఉన్న కూరగాయ మొక్కలు నాటే మునయ్య కూడా తన తాత ముత్తాతల నుండి వస్తున్న ఆ పూరిపాకను వదులుకోడు. నిలువెత్తు ధనం ఇస్తానన్నా వాడు పాకను అమ్మడు. కావలిస్తే అడిగి చూడు అని అన్నారు జమీందారు గారు. ఈ విషయంపై వాదన జరిగి ఇద్దరం పందెం వేసుకున్నాం. నీ వలన పందెం ఓడిపోయాను. వేసిన పందెం గెలుస్తానన్న ధైర్యంతో జమీందారు గారి చేత కొత్త బండి కొనిపించాలన్న పట్టుదలతో నీకు నేను పదివేల రూపాయలు ఇస్తానన్నాను. నువ్వు ఇరుగు పొరుగు వారి సలహాలు విని నాకు నీ పాకను అమ్మనన్నావు. నా ఆశలన్నీ చెడగొట్టావు. నీకు సలహాలు ఇచ్చిన వారే నా దగ్గరకు వచ్చి వారి ఇళ్లను ఐదు వేల రూపాయలకే అమ్ముతానన్నారు. కానీ నేను పందెం వేసింది నీ ఇంటి మీద. వారి మాటలు విని నువ్వు నష్టపోయావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకో, వెళ్ళు అని అంది జమీందారు గారి భార్య. మునయ్య సిగ్గుతో తలదించుకుని ఇంటి దారి పట్టాడు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.